హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రాత్రిపూట మంచి నిద్ర పట్టడం ఎంత ముఖ్యమో అందరికీ తెలుసు. కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే, గాఢమైన ప్రశాంతమైన నిద్ర కోసం మన శరీరానికి కొన్ని ప్రత్యేకమైన పోషకాలు, లవణాలు చాలా అవసరం. వాటిలో ముఖ్యంగా నాలుగు పోషకాలు అత్యంత కీలకం. మొదటిది మెగ్నీషియం. ఇది మన శరీరానికి మోస్ట్ పవర్ఫుల్ రిలాక్సెంట్. మెగ్నీషియం కండరాలను విశ్రాంతిలోకి తీసుకెళ్లి మనసును ప్రశాంతంగా ఉంచడంలో సహాయపడుతుంది. ఇది తగినంతగా ఉంటేనే గాఢమైన నిద్రకు శరీరం సిద్ధమవుతుంది. రెండవది కాల్షియం. కాల్షియం గనక తక్కువగా ఉంటే మీకు నిద్ర పడుతుంది, కానీ ఆ డీప్ ఫేజ్ ఆఫ్ స్లీప్లోకి వెళ్లరు. అంటే మనం ర్యాపిడ్ ఐ మూమెంట్ స్లీప్ అని పిలిచే గాఢ నిద్ర దశలోకి వెళ్లలేరు. REM Sleep అనేది మెదడుకు విశ్రాంతిని, పునరుత్తేజాన్ని ఇచ్చే దశ. కాల్షియం లోపం దీనికి ఆటంకం కలిగిస్తుంది. మూడవది పొటాషియం. పొటాషియం గనక తక్కువగా ఉంటే ఒకవేళ నిద్రపట్టినా మధ్యలో మెలకువ వస్తే మళ్లీ నిద్రపట్టడం కష్టంగా మారుతుంది. రాత్రిపూట తరచుగా మెలకువలు వచ్చి తిరిగి నిద్రపట్టడానికి ఇబ్బంది పడేవారు పొటాషియం స్థాయిలను ఒకసారి చెక్ చేసుకోవాలి. నాలుగవది ముఖ్యమైన విటమిన్స్. ఈ విటమిన్స్లో vitamin B twelve, methyl cobalamin చాలా ముఖ్యం. ఇది నాడీ వ్యవస్థ ఆరోగ్యానికి, నిద్ర మేలుకునే సైకిల్కు సహాయపడుతుంది. అలాగే విటమిన్ బి సిక్స్, పైరిడాక్సిన్ కూడా చాలా అవసరం. ఇది నిద్ర హార్మోన్ల ఉత్పత్తిలో కీలక పాత్ర పోషిస్తుంది. ఈ నాలుగు పోషకాలు అంటే మెగ్నీషియం, కాల్షియం, పొటాషియం మరియు vitamin B twelve, vitamin B six కాంప్రహెన్సివ్గా మనకు పాలలో దొరుకుతాయి. కాబట్టి మన పెద్దలు చెప్పిన విధంగా రోజూ రాత్రిపూట ఒక గ్లాసు పాలు తాగి పడుకుంటే మంచి నిద్ర పడుతుంది అనే దాంట్లో ఎంతో నిజముంది. వారి అనుభవంలోనే ఈ పోషకాల ప్రాముఖ్యత దాగి ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం? ఈ రాత్రి నుంచే ఒక గ్లాసు వెచ్చని పాలు తాగి ప్రశాంతమైన నిద్రను ఆస్వాదించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఉపయోగకరమైన ఆరోగ్య చిట్కాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.